నమస్తే, నేను Priya. Welcome to Telugu Bhoomi news. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలోని మదర్ తెరిసా పాఠశాలలో చదువుతున్న విద్యార్థి హనుమాన్ దీక్ష వేసుకున్నందుకు పరీక్ష రాయడానికి వచ్చిన విద్యార్థిని దీక్ష బట్టలు విప్పించిన ప్రిన్సిపల్ చర్యపై భగ్గుమన్న హనుమాన్ దీక్ష స్వాములు. హిందువులు పాఠశాలలను మూసివేయాలి అని అక్రమంగా పాఠశాల పేరుతో చర్చిని నడుపుతూ వచ్చే విద్యార్థులకు మత మార్పిడి చేస్తూ పిల్లల విష బీజాలు నాటుతున్న మదర్ తెరీసా పాఠశాలను గుర్తింపు రద్దు చేయాలి అని జాతీయ రహదారిపై హనుమాన్ భక్తులు, హిందువులు ధర్నా చేయడం జరిగింది.
గేట్ వచ్చిర్రా? ఆ గేట్ లేకపోతే లైన్ అత్తారు వాళ్ళు.
ఏ ఓ తీగలు ఉన్నాయి రా మీద.
గేట్ లేకపోతే అత్తారు వాళ్ళు. అందరు అన్నీ.
Thank
సర్ది చెప్పే ప్రయత్నం జరుగుతున్నది.
వేరే ఏం చేయలేదు, వాళ్ళని వీటిని బయటికి పంపించలేదు, ఏం చేయలేదు. వాళ్ళకు పేరెంట్స్కి మాత్రం, పిల్లలకు ఏం చెప్పలేదు. పేరెంట్స్కి ఫోన్ చేసుకొని మీరు వచ్చి మాట్లాడు, లేకుండా యూనిఫామ్ వేసుకొని పంపించండి అని చెప్పాము. మాల వేసుకోండి, మళ్ళీ ఇది కూడా షోల్ కూడా వేసుకోండి అని మేము అన్నాము. లేకుండా మనం పది రోజుల తర్వాత, ఎన్ని రోజులు ఆ తర్వాత మనం ఎగ్జామ్ రాపిస్తాను కూడా వాళ్ళకి అన్నారు. నిన్న ఎగ్జామ్ కూడా రాపించాము. నిన్న బయట పెట్టలేదు, బయటకు పంపించలేదు, పిల్లలతో మాట్లాడలేదు, ఏం చేయలేదు. పేరెంట్స్తో మాట మాట్లాడితే అంతే. అది ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి చెప్తాము అంతే.
వచ్చినప్పుడు ఈ దీక్షా వస్త్రాలను తీయాలి అనేటువంటిది ఫోర్స్ చేసి ఆ విద్యార్థి నుండి దీక్షా వస్త్రాలు తీపించారు అని చెప్పేటువంటి విషయం నాకు నోటీసులకు రావడం జరిగింది. వెంబడి నేను గౌరవ DO గారితో మాట్లాడాను. మాట్లాడినప్పుడు గతంలో కూడా అన్నెసెసరీ చిన్న చిన్న విషయాలకే అన్నీ కూడా న్యూసెన్స్ ఎక్కువ కావడం జరిగింది. ఆ సమయంలో కంప్లైంట్ చేసినప్పుడు DO గారి దృష్టికి కూడా వెళ్ళింది. వీళ్ళు అప్పుడు మళ్ళీ ఇవన్నీ ఇవన్నీ కూడా పునరావృతం కాకుండా మేము జాగ్రత్తగా ఉండే అర్హత ఎవరికి ఉండదండి. సో ఈ విషయంలో ఇది ఇంత పెద్దగా కావడం జరిగింది. దీన్ని వెంటనే నేను మా గౌరవ DO గారికి చెప్తే వెంబడే ఇది హై స్కూల్ పరిధిలో ఉంటుంది కనుక నేను ఆర్జేడీ గారికి రిపోర్ట్ పెడతానని అన్నారు. సో నేను కూడా వెంబడే యాజ్ ఎ ఎంఈఓగా I'm the boss to the mandal కనుక వెంబడి నేను షోకాజ్ నోటీస్ కూడా ఇష్యూ చేశాను. విత్ ఇన్ the ఆ బై ఈవినింగ్ ఈరోజు సాయంత్రం వరకు దానికి రిప్లై ఇవ్వకపోతే it will be viewed serious and దీని మీద మీకు ఖచ్చితంగా ఎలాంటి మళ్ళీ ఇంటిమేషన్స్ లేకుండా, నోటీసెస్ లేకుండా యాక్షన్ అనేటువంటిది ఇంపోజ్ అవుతుందని కూడా నేను చెప్పడం జరిగింది. సో ఇలా జరిగినందుకు మీరు కొంత సమన్వయం పాటించాలని చెప్పేసి కూడా నేను అందరినీ కూడా ఆ ప్రజలను కానీ అందరినీ కూడా నేను యాజ్ ఎంఏగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇది వార్షిక పరీక్షల సమయం కనుక ఇది విద్యార్థులపై చాలా చెడ్డ ప్రభావాన్ని చూపుతుంది కనుక దయచేసి కొంత సమన్వయాన్ని పాటించండి. ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ జరిగిందో ఆ రిపోర్ట్ అనేటువంటిది నేను గౌరవ DO గారికి వెంటనే ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను రిపోర్ట్ పెడతాను. అట్లనే గౌరవ డీసీపీ గారు కూడా వచ్చేసి దీన్ని అంతా కూడా కంట్రోల్ చేసినందుకు వారికి కూడా నేను యాజ్ ఎంఈఓగా నేను హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కొద్ది అందరినీ కూడా నేను పేరెంట్స్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఇండివిజువల్ కన్సర్న్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సమన్వయం పాటించండి. ఖచ్చితంగా ఈ ఇష్యూలో యాక్షన్ అనేటువంటిది ఇంపోజ్ అవుతుందని కూడా నేను తెలియజేస్తూ thank you అండి.